సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ చివరి చూపు. రచన శ్రీరామ్ పుప్పాల. ఆడు చచ్చిపోనాడా? భార్యని మళ్లీ అడిగాడు సింహాచలం నాయుడు. ఎన్నిసార్లు అడుగుతావు? చెప్పి చెప్పి నా నోరు పడిపోతాంది. ఆడితో పాటు మరో 25 మంది పైగా పోనారంట. ఎవరో ఒక ఆడమనిషి కూడా ఉందంట. చిట్టెమ్మకు చిరాగ్గా ఉంది. అక్క సావిత్రిని కూడా పోలీసోళ్లు కాల్చేస్తుంటారేమో. ఆమె లోలోపల తల్లడిల్లిపోతోంది. ఆలల్లో వాసుగాడుంటాడా అని 70కి దగ్గర పడుతున్న నాయుడిలో మళ్లీ అనుమానం. ఆడు చచ్చిపోయిందంటే నమ్మకం కుదరట్లేదే. సచ్చాడంట. ఆడి శవం కోసం ఆడి అన్నా సెల్లి పక్కూరు పోయారు కూడా. పీనిగిని ఇస్తారో సస్తారో మరి. ఆమె మాటల్లో అసహనం కొట్టొచ్చినట్టు వినిపిస్తోంది. నాయుడు చిట్టెమ్మ వంక చూశాడు. ఆమె ముఖంలో ఏ భావమూ కనపడలేదు. చూసి చూసి ఓ పెద్ద నవ్వు నవ్వాడు. వినబుద్ధి కాని నవ్వు. పొడిదగ్గుతో కలగలిసిపోయిన ఆ వికృతమైన నవ్వులో తనకే తెలియని ఒక ఊరట ఉంది. తీవ్రమైన ఉబ్బసంతో బాధపడుతూ కూడా వాసుదేవుడి మరణవార్త నాయుడులో ఎక్కడలేని ఉత్సాహాన్ని ఎందుకు తెచ్చిందో చిట్టెమ్మకు మా బాగా తెలుసు. అతని నవ్వు ఆ గది కిటికీలో నుంచి కనిపిస్తున్న విశాఖపట్నం సముద్రం మీద అలల్లా ఎగిసిపడింది. ఉన్న లంకంత సొంత ఇంటిని, 40 ఎకరాల ఊడుపు చేన్ని, పెత్తనం చెలాయిస్తున్న ఊరిని వదిలి పట్నం వచ్చేసినప్పుడు నాయుడికి నిజంగా తల కొట్టేసినట్టయింది. తట్టుకోలేకపోయాడు. కాని మూర్ఖంగా ఊళ్ళోనే ఉండిపోయుంటే నాయుడు ఆనాడే చచ్చిపోయేవాడు. రాత్రికి రాత్రే దొరికిన బండెక్కి ప్రాణాలు అరచేత పట్టుకొని ఊరొదిలి వచ్చేశాడు. కాదు, వాసుదేవుడి జట్టు చంపేస్తారన్న భయంతో పారిపోయాడు. ఊళ్ళోకొత్తే ఆడి శవం కూడా మళ్ళీ హీరో అయిపోద్ది. అయినా గాని ఆణ్ణో పారి చూడాలనుందే. నాయుడు మనసులో మాట బయటపెట్టాడు. ఎల్దోలే ఆడి శవం రాని, చిట్టెమ్మ వారించింది. వాసుదేవుడి శవం వస్తే అక్క సావిత్రి కూడా ఊళ్ళోకి వస్తుంది కదా అన్న ఆశతో ఉందామె. ఎన్నాళ్లయిందో అక్కను చూసి ఇంకోసారి అనుకోకుండా ఉండలేకపోయింది చిట్టెమ్మ.
అక్కంటే ఆమెకు వల్లమాలిన ప్రేమ. నాకు అందరి ఆడోళ్లకు మళ్ళీ ఈ సంసారము, ఈ కుడితిలో పడ్డ ఎలికి బతుకు వద్దే వద్దు అనే సావిత్రి మాటలు గుర్తుకొచ్చాయి ఆమెకి. అయినా ఇదేమి పట్టించుకునే స్థితిలో లేడు నాయుడు. అతని ఆలోచనలు దగ్గర దగ్గర 45 ఏళ్ల వెనక్కి పరిగెత్తాయి. బావా, నిరుడు కరీంనగర్ దగ్గర మద్దునూరు పటేల్ గారిని ఈళ్లే చంపేసినారంట ఒగరుస్తూ చెప్పాడు నాయుడు బామ్మర్ది అచ్చులు. వరసకి మేనమామ కొడుకు, చిట్టెమ్మ సావిత్రులకు అన్నయ్య. చదువు అబ్బింది లేదు. నాన్నకి వడ్డీ వ్యాపారంలో చీటీపాటల్లో సాయంగా ఉంటాడు. రాజకీయాలంటే ఆసక్తి ఎక్కువ. ఎప్పటికైనా వాళ్ళూరికి ఎమ్మెల్యే అయిపోవాలని కలలు కంటుంటాడు. ఆడా మగ అందరికీ కూలి రేట్లు పెంచాలంట. పైగా మన్లాంటోళ్ల భూములన్నీ పంచి పారదొబ్బెయ్యాలని ఈళ్ల డిమాండు. అచ్చులు కళ్లల్లో కోపం. ఆ మాట విన్న నాయుడికి చిర్రెత్తుకొచ్చింది. డిగ్రీ రెండో ఏళ్లోనే ఆపేసిన నాయుడు వయస్సు అప్పటికి 25 లోపే ఉంటుంది. ఆ ఊర్లో ఎదుర్లేని ఓ భూస్వామి కుటుంబానికి ఏకైక వారసుడు. అయితే ఇప్పుడా రివాజు చెడింది. ఆ ఇంటికి ఏ పెద్ద దిక్కు లేకుండా పోయింది. జనం పలాస రైతు మహాసభలకెళ్ళొచ్చాక ఊర్లో మార్పు వచ్చింది. 10-15 మంది కుర్రాళ్లు జట్టు కట్టి నాయుళ్లకి ఎదురు తిరగటంతో అంతా తారుమారైపోయింది. స్కూల్ హెడ్ మాస్టర్ గారు అబ్బాయి వాసుదేవుడు ఆ జట్టు నాయకుడు. చేరడమైతే వరంగల్లో పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలో చేరాడు. కాని అతని మనసంతా ఊరిపైనే ఉండేది. ఎప్పుడూ దున్నేవాళ్లదే భూమి అని ఊరి కమతం మొత్తాన్ని పాలెకాపులకి పంచాలనేవాడు. ఎవరన్నా కులం పేరుతో తిట్టినా, ఊర్లోని ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తించినా ఊరుకునేవాడు కాదు. ఇలాంటి విషయాల్లో 2-3 పెద్ద గొడవలయ్యాయి కూడా. చాలా రక్తం పారింది. అలాంటిది ఒక తోపులాటలోనే నాయుడు తండ్రి తలకి గట్టిగా దెబ్బ తగిలి కొన్ని రోజులు ఆస్పత్రి పాలై చివరికాయన చచ్చిపోయాడు. వీటినన్నిటినీ చూశాక నాయుళ్ళో ఏవో అగ్నిపర్వతాలు బద్దలైనంత బాధ గూడు కట్టుకుంది. భూమిలేని బక్క రైతులన్నా రోజు కూలీలన్నా తెలియని అసహ్యం పెంచుకున్నాడు. అయితే భూమి పంచకపోతే మనల్ని చంపేస్తారంటావా అన్నాడొకరోజు నాయుడు. దొంగ వడ్డీ లెక్కలేసుకుంటున్న బామ్మర్ది ఏమీ మాట్లాడలేకపోయాడు. అప్పటికే కోటబొమ్మాలిలో పక్కన నర్సన్నపేట, సోంపేట తాలూకాలల్లో జరిగిన అల్లర్లు గుర్తుకొచ్చాయి నాయుడికి.
వాసు రైతు కూలీ సంఘం పెట్టాడు. మిల్లు యూనియన్ సమావేశాల్లో వాళ్ళకి దన్నుగా మాట్లాడుతున్నాడు. రిక్షా లాగేవాళ్లు, ముఠా కూలీలు, ఇలా చెల్లాచెదురుగా ఉన్న వాళ్ళందర్నీ ఏకం చేస్తున్నాడు. ఆ చుట్టుపక్కల పేద ప్రజానికానికి రెక్కాడితేగాని డొక్కాడని వాళ్లకి వాసు దేవుళ్లా ప్రత్యక్షమయ్యాడు. ఇదేమీ నచ్చట్లేదు నాయుడికి. అందుకే బుగతల్ని చంపేసి మరీ భూముల్లో ఎర్ర జెండాలు పాతేస్తున్నారు నాయాళ్లు. ఊళ్ళో పెద్దంతరం చిన్నంతరం లేకుండా పోయింది అనుకున్నాక ఇక ఆలస్యం చేయలేదు. రేయ్, నువ్వెళ్ళి మన సుక్కపోన్ని గల్లెపెల్లి నాయన్ని త్వరగా పిలుచుకుని రాపో అని అచ్చుల్ని గదమాయించాడు. భయం మీద లేని వాసుదేవుణ్ణి ఆ రాత్రికి చంపేయాలన్నది నాయుడి పన్నాగం. ఊరికి ఉత్తరంగా ఉన్న అటవీ ప్రాంతం మొగదాట్లో వాసుదేవుడు మిత్రులతో సమావేశమయ్యాడని తెలిసింది. బరిసెలు గొడ్డళ్లతో తన జనాన్నేసుకెళ్లాడు నాయుడు. రెండు నులక మంచాలు పరిచి ఉన్నాయి. అక్కడ వాసుదేవుడితో పాటు పాతపట్నం ఏజెన్సీ ఘాటీలు దాటి వచ్చిన సింతగూడ సవరోళ్లున్నారు. ఎండిన చింతపండుతో దింపిన కావిళ్లున్నాయి. ఒక గంపలో చింత చిగురు మోపుంది. కొన్ని తేనె నింపిన సీసాలున్నాయి. నాయుడి అక్క కూతురు సావిత్రి కూడా అక్కడే ఉంది. నాయుడికి ఆమెనక్కడ చూస్తే కడుపు రగిలిపోయింది. ఈడంటే దీనికెందుకింత మోజు, దొంగగుంట నంజకి సిగ్గులేదు అనుకున్నాడు లోలోపల. అన్నీ బాగుంటే సావిత్రితో నాయుడికి ఆ ఏడే పెళ్లి జరగాలి. తండ్రి చావుతో అది కాస్త ఆగిపోయింది. తినేవేళ కావడానేమో సత్తుగిన్నెలో అన్నం కూడా సర్ది పెడుతోంది సావిత్రి. గ్లాసుల్లోకి నీళ్లు కూడా వంపింది. ఈ మధ్య ఇంటర్ పాస్ అయి డిగ్రీలో చేరింది. పుస్తకాలు బాగా చదువుతుంది. చక్కటి స్వరంతో పాటలు కూడా పాడుతుంది. తెలివిగలది. తాగుడు మానేయమని, అందర్నీ చదువుకోమని పార్టీ వాళ్ళు చెప్పడం ఆమెకి నచ్చుతుంది. ప్రత్యేకించి వాసు ఏ పని తలపెట్టినా మంత్రించినట్టు చేసేస్తుంది. అందరి మనసుల్ని అలా చుట్టేయటం వాసుకెలా సాధ్యపడిందా అని ఆమె తెగ ఆశ్చర్యపడుతూ ఉంటుంది. ఎక్కడో శివారున కొండ కనుమల నుండి మొదలై కిందికి పారుతున్న నీళ్ల శబ్దం వినిపిస్తుంది. జనుము పంటల మీదుగా వీస్తున్న చల్లటి గాలికి గచ్చపొదలు కదులుతున్నాయి. ఆ రోజు పున్నమి రాత్రి కామోసు. చందమామ వెలుతురు తెల్లగా పరుచుకుని ఉంది. ఏరా నోటిదూల నా కొడక, హక్కులు పోరాటాలనేసి పర్లాకిమిడి జమీందార్తో గొడవ పెట్టుకుని మీ అయ్య చచ్చిపోనాడు. అయినా నీకు పేనాలంటే భయం లేదు. ఊళ్ళోళ్ళ ఆస్తులు అప్పనంగా తినేద్దామనుకుంటున్నావా? మిమ్ములు సంపి వంశధార ఎడంకాలంలో తోసేయాలరా. ఊగిపోయాడు నాయుడు. తోసే చూద్దాం, పండించినోడికి తినటానికి మెతుకు మిగలటం లేదు. నీలాంటోళ్ళు అడ్డంగా బలిసిపోతున్నారు. స్పష్టంగా ఉన్నాయి వాసు మాటలు. నాయుడు పళ్ళు కొరికాడు.
ఎట్టోళ్ల కోసం ఎవరితో తగులాడుతున్నావో మర్చిపోతున్నావు వాసు. నాయుడు, నీకు నీలాంటోళ్లకు కొమ్ము కాసేవాళ్లకు అన్నం పండించేవాడి విలువ తెలుదులే. ఆడే గనక నాగలి బదులు తుపాకీ చేత్తో పట్టుకుంటే నీకు తత్వం తెలిసొస్తుంది. వాసు మాటలకి సావిత్రి పొంగిపోయింది. ఊళ్ళో అప్పులు తీరక ఊరిపోసుకుని ఉసురు తీసుకున్న బక్క రైతులు ఆమె కళ్ల ముందు మెదిలారు. ఊరి మొగాళ్లకి చులకనైపోయిన ఆ ఇంటి ఆడమనిషి ముఖం, రోడ్ల పాలైన పిల్లలు కనిపించారు. ఏ భూమైతే వాసు పంచాలనుకుంటున్నాడో దాని లోపల దాగున్న సంపద అసలు రూపం కనపడింది. కడుపులో దేవినట్లయింది. ఎందుకోగాని ఒక్కసారిగా ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. కాళ్ల కింద మట్టిలో నుంచి ఈదురుగాలికి దుమ్ము లేచిపడింది. నాయుడికి అర్థమయ్యేట్లుగా చెప్పేందుకు వాసు చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు. ఫలితం లేకుండా పోయింది. ఎదుటి మనిషిని తెలుసుకోవాలంటే ముందు మనకి మనం తెలియాలి. ఉడుకుమోతు నాయుడికా ఇంగితం లేకపోవడం చేత ఆ రాత్రి అక్కడ పెద్ద ఘర్షణ జరిగింది. ఏమనుకున్నాడో ఏమో, అతను మరుసటి రోజుకి ఊరొదిలి వెళ్లిపోయాడు. సావిత్రి చెల్లెలతో పెళ్ళెప్పుడు జరిగిందో, పిల్లలెప్పుడు పుట్టారో, ఇంకే మంచి చెడ్డలు ఆ ఊరికి తెలియదు. తెలిసినా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కళ్ళకి శుక్లాలున్నా వాసుదేవుడి గురించి పేపర్లో రాసింది మళ్లీ మళ్లీ చదువుతున్నాడు నాయుడు. వరంగల్లో ఇంజనీరింగ్ చదువు మానేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయినట్టు, నక్సలైట్లకి పెద్ద నాయకుడైపోయినట్లు టీవీలో కూడా చూశాడు. ఎంత పేరు సంపాదించాడు పిక్కిరోడు. ఈడికప్పుడు ఫ్యాన్సే, ఇప్పుడు ఫ్యాన్సే, ఏటికెడికింత ఫాలోయింగు, జనాలు ఎర్రోళ్లు కాకపోతే అనుకున్నాడు. నిజానికి వాసు ఏ చట్రంలోనూ ఇమడనంత పెరిగిపోయాడు. దేశ విదేశాల నిరుపేద, బలహీన, నిస్సహాయ మనుషుల గుండెల్లో పూర్తిగా నిండిపోయాడు. నిటారు ముక్కు, నున్నగా గీసిన గడ్డంతో ఉన్న అతని స్ఫురద్రూపం చూస్తే నాయుడికి ఇంకా అసూయగా ఉంది. మనిషి వ్యక్తిత్వానికి అంతులేని సౌందర్యం ఉంటుందని, దాన్నెవ్వడూ చెరపలేడనే సంగతి నాయుడికి ఎప్పటికీ తెలియదు. అందుచేతనే ఎప్పుడో సావిత్రి అన్న మాటలు గుర్తుకొచ్చాయి అతనికి. బావా, వాసుతో నీకు పోలికేటి? వాడి మనసు మెత్తన, మాట నికార్సు, స్వార్థం లేనోడు, ఎప్పుడూ ఊరి బాగు కోసం పాకులాడే ఎర్రిబాగులోడు. నువ్వు కామందువి, పనోళ్లకి కూలి సరిగ్గా ఇవ్వవు, ధాన్యం 2 కుంచాలు తక్కువ కొలుస్తావు. నీ సేలు పండించినోడు గంజినీళ్ళన్నా తాగాడో లేదో నీకెప్పుడూ పట్టదు. మనుషులంటే పేనాలు తన్నుకులాడతాయి వాసుకి. ఆడదెప్పుడు మగోడి పర్సనల్ ప్రాపర్టీ కనుక దాన్నెప్పుడు మన చెప్పుచేతల్లో బిగించెయ్యాలి అనుకునే మనసత్వం గల నాయుడు అనేకమార్లు ఆమె వాసు అని కలవరించినట్టుగా సంబోధిస్తుంటే తట్టుకోలేకపోయేవాడు. చేతిలో పేపర్ కింద పడేసి మోకాళ్ల మీద అరచేతులుంచి అతి కష్టం మీద పైకి లేచాడు. వంటగది వైపు నాలుగడుగులు వేసి, మీ అక్క సావిత్రి ఏటయిందే చిట్టి? ఆడితో పాటే అడవిలోకి పోనాది కదా, బతికుందా అది దిక్కులేని సావు సచ్చిందా? నీకంటే ఎర్రగా బుర్రగా ఉండేది గుంటకాన, పిల్లా జల్లాలేని బతికైపోయిందా? దీని తల్లి నీ అదృష్టం చూస్తే దానికిప్పుడు గుండె కనపాల సెరువైపోద్ది నవ్వాడు నాయుడు. అదృష్టం అనగానే చిట్టెమ్మకు నిర్వికారంగా అనిపించింది. దానికి వెనువెంటనే అక్క బతికుందా లేదా అన్న బెంగ కలిగింది. ఎండకి కాగిపోయి వానకి నానిపోయి అక్క ఏమైపోయిందో అన్న దిగులు కమ్మింది. సావిత్రికి వాసుదేవుడంటే ఎంత ప్రేమన్న సంగతి ఊరి మొత్తానికి తెలుసు. ఆ విషయంలో ఇంట్లో వాళ్ళని ఎదిరించింది కూడా. ఆమెకి వాసు ఆదర్శాలు నచ్చేవి. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బీరువాలో ఉన్న ప్రామిసరీ నోట్లన్నిటికీ ఒక రాత్రి నిప్పెట్టేసింది. అలాంటి సావిత్రక్క నీతో సూత్రాలు కట్టించుకునేంత ఎర్రిదాన్ని కాదని నాయుడు మొహం మీదే చెప్పడాన్ని ఎప్పుడూ గొప్పగా భావిస్తుంది చిట్టెమ్మ. తను అక్కలాగా స్వేచ్ఛగా చెప్పలేకపోయింది. మొదట్నుంచి నాయుడిని ఎదిరించటం చిట్టెమ్మకిష్టం. కాని భయం చేత జీవితంలో ఎప్పుడూ ఆ పని చేయలేదు. నాయుణ్ణొద్దని అక్క మంచి పనే చేసింది. కాని వాసుదేవుడితో కలిసి అడవుల్లోకి వెళ్ళిపోవడం ఎందుకో తనకి మింగుడు పడలేదు. ఆడదాన్ని అన్నలు ఎంతో గౌరవిస్తారని అక్క చెప్పినప్పుడు మాత్రం నెమ్మలపడింది. కాని అత్యవసర చదువు వల్లనో ఏమో కాని లోలోపల నాయురాలమనే గీర మాత్రం బానే ఉండేది. ఆణ్ణి చూస్తే మెరుపురాలల్లా ఎలిగిపోయే కాదేటి, ఇప్పుడు చూడమనాల బైసిమాలిన ముండని తిట్టాడు నాయుడు. వాళ్ల నాన్నలా బూతులు మాట్లాడడం అతడికి గొప్పగా అనిపిస్తుంది. అదొక హోదా అనుకుంటాడు. కారణం లేకుండా నోరు పారేసుకోవటం అతనుకున్న చెడ్డ అలవాటు. ఊళ్ళో ఉన్న బామర్ది ద్వారా విషయాలన్నీ తెలుసుకునేవాడు నాయుడు. వాసుదేవుడు పనిచేసిన పొలాన్ని మళ్లీ వెనక్కు తీసుకునేందుకు ఇద్దరూ చాలా ఉపాయాలు పన్నారు. కాని కుదరలేదు. గతంలో ఆ పున్నమి నాటి రాత్రి నాయుడు బ్యాచ్ వాసుదేవుడి జట్టుపై గట్టిగానే కత్తి దూశారు. అయితే ఎప్పటినుంచి వచ్చారో ముదురాకుపచ్చ రంగు బట్టలతో, తలమీద టోపీలు, చేతిలో తుపాకులు పట్టుకుని నలుగురైదుగురు వాళ్లను చుట్టుముట్టేసరికి నాయుడు, నాయుడేవు మనుషులు నిర్ఘాంతపోయారు. వాళ్ల ముఖాలెంతో తేటగా ఉన్నాయి.
అప్పుడు సావిత్రి కూడా అదర్లేదు బెదర్లేదు సరికదా, ఆమె కూడా ఇంకో తుపాకీ తీసుకుని తనకి గురిపెట్టడంతో నాయుడు బిత్తరపోయాడు. ఆ రాత్రి ఊరొదిలి వెళ్ళిపోతానని మాటిచ్చి కూడా కాగితం రాసివ్వకపోతే వాళ్ళు నాయుణ్ణి ఆ క్షణమే చంపేస్తామన్నారు. అచ్చులు అధిక వడ్డీలు గుంజడం మానకపోతే నీ అంతు కూడా చూస్తామని హెచ్చరించాడు. ఆ రోజు ప్రాణాలకి భయపడి అలా మాటేయడంతోటే నాయుడి భూమంతా పోయింది. తర్వాత కొద్ది కాలానికి బామ్మర్ది కూడా ఎమ్మెల్యేకి దగ్గరై మార్కెట్ కమిటీ చైర్మన్ అయ్యాడు. ధాన్యం జనుము అమ్ముకునేందుకు వచ్చే రైతులకి కమిటీ యార్డ్లో కంటి తుడుపుగా ఓ విశ్రాంతి గది కట్టించాడు. కొందరు దళార్లకు బ్యాంకుల్లో అప్పులిప్పించాడు. బాగా లోపలి మనిషి. గుంటనక్క తెలివితేటలతో నాయుడు కుటుంబానికున్న కాస్తంత పెద్దరికాన్ని అతనే ఎక్కువ సొమ్ము చేసుకున్నాడు. బావా, ఆ నక్సలైట్ గాడింట్లో వాళ్ళు పీనుగు కోసం ఊర్లో పోలీసుల దగ్గర ఏలాడుతున్నారు. ఆ సచ్చినోడు మావోడే, శవాన్నిచ్చేయండని మనోళ్లు కాగితం రాసిస్తేనే ఆ పక్క బాడీ ఇత్తారంట. కుదరదని చెప్పేయమన్నాను సిఐతో తాపీగా అన్నాడు అచ్చులు. ఆ మాటలు విన్న చిట్టెమ్మ, అయ్యో మనుషులు చచ్చిపోయి 2 రోజులైపోనాది, ఆళ్ల చేతులు కాళ్ళు సివికి సితికిపోతాయి కదా అనుకుంది. ఆమె మనసులో అలజడిగా ఉంది. అక్క అప్పుడెప్పుడో చదవమని పంపించిన జమిల్యా పుస్తకం కోసం వెతికింది. కాని దాని బదులు సరోజ అనే మారుపేరుతో ఆమె రాసిన ఉత్తరం దొరికింది. చిట్టి, వాసుని పెళ్లి చేసుకున్నాను. నా ఆశ నెరవేరింది. పోలీసోళ్ళు మనను బతకనీయరే అని ఆడు ముందు ఒప్పుకోనేదు. ఏదో తర్కం చెప్పేవాడు. నేను కుదరదనేశాను. సావైనా బతుకైనా నువ్వే అని పట్టుపట్టేశాను. ఒల్లకున్నాడు. ఇక్కడ ఆడోళ్లే మొగోళ్ళకి పనులు చెయ్యాలని రూల్ లేదు. ఎవరి పనులు వాళ్లే చేసుకుంటారు. ఆడా మగ మధ్య ఇక్కడేటి అడ్డుగోడలుండవు తెలుసా అని రాసింది. నిగారిస్తున్న అక్షరాల వరుస అప్పుడు తెలియలేదు గాని అక్క మాటల విలువ ఇప్పుడు తెలిసి వస్తుంది చిట్టెమ్మకు. అమ్మ పోయాక అక్క తను ఏడిస్తే కన్నీళ్లు తుడిచింది. అన్నం ముద్దలు కలిపి తినిపించింది. బుజ్జగించింది. అప్పుడే పెళ్ళొద్దని ముందు బాగా చదువుకోమని ఎన్నిసార్లు చెప్పింది. తనే వినలేదు. అయ్యో, ఇప్పుడు అక్క పనులన్నీ ఇకటలాడేసేదాన్ని, ఎంత చెడ్డదానైపోయినాను అని గిలగిలా తన్నుకులాడింది. ఇంతలో నాయుడు ఏదో మత్తులో ఉన్నట్టు గట్టిగా అరిచాడు. రే ఎర్రినా అచ్చిగా, ముందా కాగితం ఇప్పించేయి. ఆడు సచ్చిన ఎదవసావు ఊళ్ళో వాళ్ళందరూ చూడాలరా.
శవాన్ని రప్పించు. అతడిలో అంతకంతకు ఆరాటం పెరిగి ఊపిరాడక ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు. ఆన్ని కల్లారా సుత్తేగాని నాకు సరిగా గాలాడేటట్టు లేదు. ఏ వెయ్యిన్నొక్కసారో అన్నాడు ఆ మాట. వాసుగాడు పనిచేసిన పొలం మనం వెనక్కి తీసేసుకోవాలా? ఆణ్ణి చూసి రెచ్చిపోయిన ఎదవలకు మళ్లీ నాయుళ్ళ దెబ్బ తినిపియాలా? ఇది అతని యావ. ఈసారి అచ్చులకి బుర్ర తిరిగిపోయింది. వాసుదేవుడి మృతదేహాన్ని ఎక్కడుంచారో పాడవకుండా ఐస్ పెట్టెలో పెట్టి ఉంటారా? లేకపోతే శరీరమంతా ఈ పాటికి కుళ్ళి పురుగులు పట్టిపోయి ఉంటాది, సెడ్డ వాసనేస్తుంది కూడా అనుకుంటున్నాడే కాని వాసుదేవుడి శవం ఊళ్ళోకి రావడం అచ్చులకి ఇష్టం లేదు. వస్తే తన పార్టీ బలం తగ్గిపోతుందని భయమూ బెంగ. వాసుదేవుడు విష్ణుమూర్తి అవతారమంత పెద్దోడైపోయాడు. అతడి చావు వార్త విని ప్రజలు కదిలిపోయారు. ఆనాడే గనక ఆడి బతుకు ఆడు చూసుకుని ఉంటే ఈ పాటికి ఏ అమెరికాలోనో ఉండేవాడు కదా అనుకుని అప్పటికి నాయుడు కోసం సరే రప్పిద్దాంలే బావా అనేసి ఊరుకున్నాడు. పేద ప్రజానీకానికి భూమిని దానం చేసిన కుటుంబంగా తన గురించి తాను గొప్పగా ప్రచారం చేసుకోవటం అచ్చులకిష్టం. అందుకే నాయుడి ప్రతీకారేచ్ఛ రాజకీయంగా తనకి దెబ్బ కొడుతుందనుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ వాసు శవం ఊళ్ళోకి రాకూడదనుకున్నాడు. దానికి తగ్గట్టుగానే ఎమ్మెల్యే దగ్గర పావులు కదిపాడు. గవర్నమెంటుకు కావలసినట్టు పనిచేసే తొత్తుగాళ్లు అన్ని కులాల్లోనూ అన్ని కాలాల్లోనూ ఉన్నారు. ఇప్పుడు ఆ సంఖ్య మరింత పెరిగిపోయింది. వాసుదేవుడి శవం కోసం అతని అన్నా చెల్లెలు ఇంట్లో నుంచి బయలుదేరుతున్నప్పుడు వాళ్ళమ్మ బోరు బోరున ఏడ్చింది. నా కొడుకు ప్రజల మడిసి 50 ఏళ్లు అడవిలోనే బతికాడు. ఆడి శవం మీద కూడా ఇంత కచ్చ కట్టారంటే ఆడి మంచితనం తెలియట్లేదా అని గుండెలు పగిలేలా బావురుమంది. అందరి కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరిగాయి. ఎన్కౌంటర్ అయిన నక్సలైట్ కావటానా ఊళ్ళో అతని ఇల్లంతా పోలీస్ క్యాంప్ గుప్పిట్లోకి వెళ్లిపోయింది. అక్కడి పోలీసోళ్లందరిలోనూ వాసుదేవుడి అంతిమయాత్ర ఎలా జరుగుతుందోనని ఒకటే కంగారు, ఉత్కంఠ. ఇప్పుడు ఆడి శవం కాని ఊళ్ళోకొస్తే జనాన్ని ఆపడం మన వల్ల అవుద్దా? ఆణ్ణి చూడటానికి మారువేషాలేసుకుని లోపలోళ్ళు బయటికి రారా? ఆళ్ల కోసం సీక్రెట్ ఇంటెలిజెన్స్, జీబ్రా గిబ్రా గాళ్లందరూ దిగబడిపోరు. మనకిప్పుడు సచ్చే సావుగదరా నాయనా అనుకుని విచారపడ్డాడు హెడ్ కానిస్టేబుల్. మరీ ముఖ్యంగా ఆ సావిత్రి మొగుణ్ణి ఆఖరి చూపు చూడటానికి తప్పకుండా వస్తదని ప్లాన్. అది బో అందగత్తట కదా సారు నవ్వాడు కొత్తగా పోలీసు ఉద్యోగంలోకి చేరిన కుర్రాడు. అతనికి సావిత్రి వయసెంతో కూడా తెలియదన్న సంగతి మిగతా వారికి తెలిసిపోయింది. అందం ఏం చేసుకోవాలి చెప్పు? అడవి లోపల ఉండే జంతువులకి మొగుడు పెళ్ళాలసొంటి పద్ధతులేమన్నా ఉండి సస్తాయా? ఇంకొక పోలీసు ఆయన వెకిలి ఉవాచ. పీనుగుని ఊరేగిస్తారు, తుపాకులు కడతామంటారు, ఊరంతా జెండాలట్టుకుని పాటలు పాడతారు. అయ్యిన్నప్పుడు మనకు కూడా కడుపులో దేవేస్తుంది, ఏడుపొత్తది. అలా ఎల్లమందేవుడు ఈ సావు సావమందేవుడు చెప్పమి అని మళ్లీ ఆ హెడ్ కానిస్టేబులే జాలిగా పెదవిరిచాడు. విరిచాడే కాని ఏటింత మాయా ఉద్యమానికి ఏటుందని ఇలా సావుకెదురెళ్తున్నారు? గవర్నమెంటోడితో ఎదురాడటం అయ్యే పనేనా? వాళ్ళ డిఎస్పీ కళ్ల ముందు మెదిలాడు. ఆడెంత కర్కోటకుడో గుర్తుకొచ్చి గాబరా పడ్డాడు. వాళ్ల మాటలన్నీ కాస్త దూరంగా నిలబడి ఉన్న సిఐకి వినిపిస్తూనే ఉన్నాయి. అతని ముఖంలో కూడా ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. అప్పుడే జిల్లా పోలీస్ కేంద్రం నుండి అతనికి ఒక సమాచారం వచ్చింది. ఇది ఇలా జరుగుద్దని అతనితో సహా ఎవరూ ఊహించలేదు. అంటే వాసుదేవుడి బాడీ తన పుట్టిన ఈ మారుమూల పల్లెటూరికి రావట్లేదు. కాదు కాదు, అక్కడి ధర్మప్రభువుల పుణ్యాన వాసుగాడికి సొంతూర్లో 6 అడుగుల నేల కరువైపోనాది అన్నట్టు జాలిగా ఉంది సిఐ ముఖం. అయినా పోలీసోళ్లకి జాలెక్కడిది? రాజ్యానికి పోలీసులే మూతి ముక్కు ముఖం కూడా. అంచేతే ఎన్కౌంటర్ అయిపోయిన వాసుదేవుడి మృతదేహాన్ని కనీసం కన్నతల్లిని గాని తోడబుట్టిన వాళ్ళని గాని ఆఖరి చూపు కూడా చూడనివ్వట్లేదు. అంటే ఆడి శవాన్ని చూసి జనాలు ప్రేరణ పొందుతారనే భయం ఉంటది కదా అనుకున్నారు పోలీసోళ్లు. అప్పుడెప్పుడో స్వతంత్రం రాకముందు బ్రిటిషోడు భగత్ సింగ్ను ఉరితీశాక శవాన్నివ్వకుండా కాల్చేశారంట. స్వతంత్రం వచ్చాక కూడా ఇప్పుడు అదే పని చేస్తున్నారు మనవాళ్లు. శవం కోసం వెళ్లిన వాళ్లు ఆ రాత్రి నిస్సహాయంగా ఊరికి తిరిగి వచ్చేశారు. స్టీల్ ప్లాంట్లో పెద్ద ఉద్యోగం చేసి రిటైర్ అయిన వాసుదేవుడి అన్నను చూసి అక్కడి ఆర్మీ జవాను, నువ్వు చూస్తే పెద్ద హోదాలో బతుకుతున్నావు, తమ్ముణ్ణి ఇలా తయారు చేశావే అని చిన్నబుచ్చాడు. వాసు వాళ్ళ అన్నయ్యకి హిందీ అంతంత మాత్రమే వచ్చినా మేరా భాయ్ 1970s మే ఇంజనీర్ ఫ్రమ్ REC Warangal అనేసి కనుగుట్లల్లో నీళ్లు కుక్కుకున్నాడు. మనసు రాయైపోయిన జవాను ఆ కన్నీళ్లను లెక్క చేయలేదు. ఎంత బ్రతిమలాడినా శవాన్ని కనీసం చూడనివ్వలేదు. అందుకే వాసు వాళ్ళ అన్నయ్య చెల్లెలు పుట్టెడు దుఃఖంతో తిరిగి వచ్చేశారు. తనను వాసుదేవుడు బుజ్జి అని పిలిచేవాడని అక్క ఉత్తరంలో రాసిన విషయం మళ్లీ అదాటను గుర్తొచ్చింది చిట్టెమ్మకి.
బుజ్జమ్మ, నీకు మీ నాన్న భూములున్నాయి, నాకు మా నాన్న చెప్పించిన చదువుంది, ఈ రెండూ లేనోళ్ల సంగతేంటి చెప్పు అనేవాడంట. అక్క మాటలు ఒడ్డున ఎగదన్నుకొస్తున్న నీటి కెరటాల్లా జ్ఞాపకానికొస్తున్నాయి చిట్టెమ్మకు. వాసు నెయ్యం కోసం అక్క ఎందుకు తహతహలాడేదో చిట్టెమ్మకిప్పుడిప్పుడే కారణం తెలుస్తోంది. మొదట్లో ఆళ్లేదో మందెట్టేసినారు అనుకునేది. కాని వాళ్ల ప్రేమలోని గొప్పదనానికి కన్నీటి పర్యంతమైపోతుంది. సావిత్రక్క బతికే ఉందా? ఉంటే వాసు ఇక లేడన్న వార్త విని తట్టుకుని నిలబడుతుందా? మీది ఆకాశగంగా కట్టలు తెగి ఆమె తలపై పడిపోదు? అక్క ఏమైపోతుందోనని చిట్టెమ్మ మెరమెరలాడిపోతుంది. ఆశగా ఎదురుచూస్తూనే ఉంది. ఎన్కౌంటర్ అయిన మహిళా కామ్రేడ్ ముఖం గుర్తుపట్టలేనంత ఛిద్రమైపోయిందంటున్నారే గాని ఎవరో ఇంకా ఆనవాలు దొరకలేదు. అసలు పోలిక దొరుకుతుందా? ఆమెను కన్న తల్లెవరో, ఎక్కడుందో ఆమె కడుపు కోత ఊహించలేకపోతుంది చిట్టెమ్మ. నిద్రపట్టక మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్నాడు నాయుడు. పనైపోయిందనుకున్నాడో ఏమో, అచ్చులు అయిపులేడు. అక్కడెక్కడో వాసు కుటుంబానికి సంబంధం లేని ఊళ్ళో కసువుకు నిప్పంటించినట్టు అంటించాక ఒక మానవ శరీరం కాలి బూడిదైపోయింది. దాని కింద కొన్ని నిప్పుకణికలు గాలాడినప్పుడల్లా సర్రుమని రాజుకుంటూనే ఉన్నాయి.